జగన్ గారి పరిపాలన ఎలా ఉంది తాతగారు?
బాగుందండి.
బాగానే ఉంది. ఇవి సంక్షేమ పథకాలు పెట్టారు కదా, అయ్యా మీరు కుటుంబానికి లబ్ధి పొందుతున్నారా?
మాకేం రాని పెంచి డబ్బులు పెట్టింది మొన్న, మరి రాలేదు.
ఎందుకని
ఏమి తేడా మరి.
అంటే మరి వాలంటీర్లు వాళ్ళు అడిగారా వాలంటీర్కి?
ఫోన్ నెంబరు అవన్నీ ఇచ్చానండి. కరెంటు బిల్లు శాతం కాదు, అద్దె కొంపలో ఉందండి మన కొంపలో.
ఉమ్.
ఇది మా అక్కదండి, ఇది ఇల్లు అద్దె కొంపలో.
ఉమ్. మరి పింఛను పింఛను అయ్యి అందరికీ వస్తుంది అందుతున్నాయి అంటున్నారు కదా.
మా రా మరి ఇవాళ రాలేదు మాకు.
ఆ.
పెట్టింది రెండు నెలలు మూడు నెలలు పెట్టి కొత్త పెట్టింది, మరి రాలేదండి.
ఉమ్. మరి అడిగారా ఎందుకు రాలేదని వాలంటీర్ని అడిగారా?
కరెంట్ బిల్లు తేడా ఉందండి.
కరెంటు బిల్లు వస్తుందనా? ఉహుం.
తేడా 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 వచ్చిందండి.
తేడా ఉందని. ఉమ్.
ఇది నేను అద్దె కొంపలో ఉన్నానండి. ఇది ఇచ్చాను కరెంట్ బిల్లు నేను.
ఉమ్.
ఇదే రా
మరి వాలంటీర్లు ఏమైనా లంచాలు తీసుకుంటున్నారా?
నష్టాలు ఏం లేదండి, ఏం లేదండి.
లంచాలు ఏం తీసుకోవట్లేదు. ఉమ్. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు తాతగారు?
చెప్పే రాజుగారండి మంచిది చేశానండి,
రాజుగారు. ఆ, మంచిగా చేస్తున్నారా మరి? ఉమ్. మరి ఈసారి గెలుస్తారంటారు రాజుగారు?
తెచ్చానండి.
మరి చంద్రబాబు గారు?
చంద్రబాబు రాలేదండి.
మరి చంద్రబాబు గారు అంటున్నారుగా ఒక ఛాన్స్ ఇవ్వండి నాకు కూడా ఇంకా ఎక్కువ మంచి చేస్తా అంటున్నారు కదా.
ఏమి రాలేదండి.
రారు. ఓకే అండి. పరిపాలన ఎలా ఉందంటారు?
బాగానే ఉందండి,
బాగానే ఉంది. మరి ఎలాంటి పనులు జనాలను పట్టించుకోవట్లేదు అంట కదా జగన్ గారు.
పట్టించుకుంటున్నారు.
ఉమ్.
ఎవరు అంటారు అలాగే.
ఉమ్. ఈ పథకాలు పెట్టారు కదా, ఈ పథకాలు ఏమైనా వస్తున్నాయా మీకు ఏమైనా ఇంటికి?
వస్తాయి.
ఏం వస్తున్నాయండి?
మాకు ఈ ఈ పెన్షన్ ఇస్తున్నారండి, ఈ డాక్టర్ గారు మందులు ఇస్తున్నారండి,
ఆ, అవును, పెన్షన్ ఇస్తున్నారా మరి? టయానికి ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
మరి వాలంటీర్లు అక్కడ రాజ్య దౌర్జన్యం చేస్తున్నారంట నిజమేనా?
ఏం లేదండి, ఏం లేదు బాబు, ఏం లేదండి, అసలు లేదండి.
లంచాలు తీసుకుంటున్నారంట. ఉమ్. మరి పింఛన్ మూడేళ్ళు పెంచారు కదా జనవరి నుండి, ఎలా అనిపిస్తుంది మరి?
పెంచారండి, బాగానే ఉందండి బాబు. మరి ఏదో దా దాని మీద బతుకుతున్నాం.
ఉమ్. అంటే ఉమ్. అనవసరంగా పెంచారని చంద్రబాబు గారు వాళ్ళు అంటున్నారు కదా.
లేదులేండి, అనవసరం కదా వాళ్ళకి, అనవసరం ఏమో కానీ మరి
ఉమ్. ఇలా డబ్బులు ఇలా పెంచి పథకాలు ఇవ్వటం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారంట కదా.
లేదండి బాబు, లేదండి.
ఉమ్. మరి మీ ఊర్లో సచివాలయాలు, ఆరోగ్య రైతు భరోసాలు, ఆరోగ్యశ్రీ ఇలాంటివి పెట్టారు కదా, ఏమన్నా ఉపయోగపడుతున్నాయి అవి?
ఉపయోగపడుతుందండి, ఉపయోగపడి
ఉమ్. అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది గవర్నమెంట్?
బాగానే ఉందండి ఇప్పుడు.
ఉమ్. మరి చంద్రబాబు గారి హయాంలో ఎలా ఉండేది?
ఏమో అప్పుడు మాకేమీ అంత అంది కాదు అనుకోండి, ఇక్కడ బాగానే ఉన్నాయి.
ఆ. ఉమ్. మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు తాతగారు?
ఆయన రంగరాజు గారు కదా
రంగరాజు గారు. ఉమ్. ఆయన గారు మరి మంచిగా చూసుకుంటున్నారా?
చూస్తున్నారు బాబు.
అసలు పట్టించుకోవట్లేదు అంటే నిజమేనా?
లేదని చూస్తున్నారు బాబు,
చూస్తున్నారు, వచ్చి సమస్యలు అవి తెలుసుకుంటున్నారా?
అది తెలుసుకుంటున్నారు, ఆ గెలుస్తారు,
మరి ఈసారి గెలుస్తారంటారా రంగనాథ్ గారు? మరి జగన్ గారు గెలుస్తారంటారా?
గెలుస్తారు బాబు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉంది బామ్మగారు?
బాగానే ఉందండి.
అంటే ఎలాంటి అభివృద్ధి చెందట్లేదు అని అంటున్నారు కదా.
ఆయ్.
అందరూ అన్ని అభివృద్ధి పొందుతున్నామండి.
అన్నీ.
నేనండి.
మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది బామ్మగారు?
బాగానే ఉన్నదండి.
ఉమ్.
వాలంటీర్ బాగా ఉంటున్నారు.
అంటే లంచాలు తీసుకుంటున్నారని నిజమేనా?
లేదండి లేదండి లేదండి, లంచాలు ఏమి తీసుకుంటారు.
ఉమ్. మరి మీకు ఏమైనా సంక్షేమ పథకాలు వస్తున్నాయా?
వస్తా వస్తున్నాయండి.
పథకాలు ఏం వస్తున్నాయండి?
అదే డ్వాక్రా అంటున్నారండి, మరి మాఫీ చేస్తానన్నారు, మరి ఇంకా తెలియలేదండి, మరి అదే అంటున్నారు.
డ్వాక్రా రుణమాఫీలా? ఉమ్. మరి మీ ఇంటికైనా పింఛన్ అలాంటివి ఏమైనా వస్తున్నాయా మీ ఇంట్లో?
మా ఆయన గారికి వస్తున్నాయండి.
మీ ఆయన గారికి వస్తున్నాయి.
వస్తున్నాయండి.
మరి పింఛన్ని జనవరి నుంచి మూడు వేలు పెంచారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
మరి బాగానే ఉన్నదండి మా అభిప్రాయం, మంచిదే అండి.
ఆ, అంటే పెంచితే మంచిదే అంటారా? అంటే మరి అనవసరంగా డబ్బులు పెంచుతున్నారా అంటున్నారు కదా.
లేదండి, అలాగని చెప్పుకుంటున్నారు అంతే.
ఉమ్. ఇలా పెంచడం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారంట కదా, నిజమేనా?
సోమరిపోతులు ఏం అవరండి, ఎందుకు అవుతారు, ఎవరో తెలియని వాళ్ళు.
ఉమ్.
తెలిసిన వాళ్ళు మట్టుకు మాత్రం మాకు దే కొడుకు కూడా చూస్తలేదు, అలా చూస్తున్నారు అంటున్నారు.
ఉమ్. మరి ఈసారి జగన్ గారు గెలుస్తారనుకుంటున్నారా?
గెలుస్తారనండి మాకు.
ఉమ్. అంటే చంద్రబాబు గారు అంటున్నారు ఇంకో ఛాన్స్ ఇవ్వండి, ఇంకెక్కువ మంచి పథకాలు పెడతా అంటున్నారు కదా.
ఏం వద్దండి, అవి వద్దండి, మాకు జగన్ గారు కావాలి.
ఆ, చంద్రబాబు గారు వద్దా? ఉమ్. ఇక్కడ ఎమ్మెల్యే గారు మరి మంచిగా చూసుకుంటున్నారా?
చూస్తున్నారండి చూస్తున్నారండి,
ఉమ్. మరి ఈసారి ఎమ్మెల్యే గారు ఇక్కడ గెలుస్తారంటారా?
గెలుస్తారండి.
పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
అంటే బాగానే ఉంది అన్న, కానీ ఎలాంటి అభివృద్ధి చెందలేదు, జనాలను పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా.
జనాలనైతే కొన్ని కొన్ని ఊర్లలో మాత్రం బాగానే ఉన్నదండి.
ఉమ్.
ఇప్పుడంటే ప్రజలకు మరి అంది అందుతున్నారు, తీసుకుంటున్నారు. తీసుకున్నా కూడా కూడా ఇలా మాట్లాడుతున్నారండి.
మరి ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మళ్ళీ జగనే రావాలండి.
ఎందుకనండి?
జగనొత్తే ఇప్పుడు అమ్మఒడి అని, ఇంకా పేదవాళ్ళకి మళ్ళీ పింఛన్లు పెంచడం అని, ఆటో డ్రైవర్లకి డబ్బులని అన్నీ ఏస్తున్నారు కాబట్టి మళ్ళీ ఆయనే రావాలనుకుంటున్నాం మరి.
ఉమ్. ఈ సంక్షేమ పథకాలు పెట్టడం మంచిదే అంటారా?
మంచిదేనండి.
అంటే అసలు ఉపయోగం లేని అనవసరంగా పెట్టారని అంటున్నారు కదా చంద్రబాబు గారు.
లేదండి.
ఉమ్.
ఆ! పేదవారికి కూడా లక్ష రూపాయల పైనే ఆరోగ్యశ్రీ కార్డు కూడా అవైలబుల్ అండి. అందుకని చెప్పేసి అది ఉండడం వల్ల మంచిదేనండి. పిల్లలకు కూడా పిల్లల ఇంగ్లీష్ మీడియం పెట్టడం వల్ల గవర్నమెంట్ స్కూళ్ళకి కూడా ప్రయోగాలే బాగా చదువుకుంటున్నారండి. అన్నీ కూడా బాగున్నాయండి.
మరి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు జగన్ గారి మీద, మరి గెలుస్తారనుకుంటున్నారా?
ఆయ్. నమ్మకం లేదండి.
నమ్మకం లేదు.
లేదు.
అంటే అంటే చంద్రబాబు గారు చంద్రబాబు గారు అంటున్నారు నన్ను గెలిపించండి, ఎంతకన్నా ఎక్కువ మంచి పథకాలు పెడతా అంటున్నారు కదా.
మళ్ళీ జగన్ గారేనండి. లేదండి. లేదండి. లేదు. మళ్ళీ మా జగనే మా జగనన్నే వస్తారండి.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందన్న?
బాగానే ఉందండి.
బాగానే ఉంది, కానీ ఎలాంటి అభివృద్ధి లేదు అంటున్నారు కదా చాలామంది.
బాగుంది. లేదండి, అన్నీ బాగున్నాయండి అన్నీ.
ఈసారి ఓడిపోతారు అంటున్నారు కదా జగన్ గారు.
లేదండి, అన్నీ బాగున్నాయి.
గెలుస్తారంటారు ఈసారి మరి?
గెలుస్తారు.
మరి పవన్ కళ్యాణ్ గారు సవాల్ చేస్తున్నారు కదా, ఖచ్చితంగా ఓడిస్తామని.
రారండి. గ్లాస్
రారండి,
వాళ్ళు రారు.
పగిలిపోతాయి ఈసారి.
రారండి, జగన్ గారే వస్తారండి.
రారండి. మా జగనే వస్తాడండి.
అంటే మరి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు, మరి గెలుస్తారనుకుంటున్నారా వాళ్ళు?
గెలవరండి, మళ్ళీ మళ్ళీ జగన్ గారే వస్తారండి.
గెలవరు, జగన్ గారే వస్తారు.
వస్తారు.
ఎందుకనండి అంత నమ్మకం జగన్ గారే వస్తారని?
అంటే అన్నీ చేస్తున్నారండి జగన్ గారు, ఇప్పుడు మొత్తం అన్నీ చేస్తున్నారండి.
ఈ సంక్షేమ పథకాలు పెట్టారు కదా, అవి మీ కుటుంబానికి లబ్ధి పొందుతున్నారండి?
బాగా పొందుతున్నాను, అన్నీ బాగా చూసుకుంటున్నాను జగన్ గారు.
ఉమ్. ఉమ్. యా- ఈ పథక ఈ పథకాలను ఓన్లీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకే ఇస్తున్నారంట కదా, నిజమేనా?
లేదండి, వైఎస్ఆర్ గారికి లేదు, మొత్తం అన్నీ జగన్ గారికి అందరికి ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్. అన్నీ అందరికీ ఇస్తున్నారు. మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగుందండి వారంటీ, బాగుంది.
బాగానే ఉంది. అసలు పట్టించుకోవట్లేదు, లంచాలు తీసుకుంటున్నారు అంటున్నారు, నిజమేనా?
లేదండి, ఏమి తీసుకుంటారు బా మేము జగన్ నేను
ఉమ్. ఉమ్. మరి జ ఇక్కడ ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉందండి?
అన్నీ బా అన్నీ బాగా చూసుకుంటున్నారు.
మరి ఈసారి గెలుస్తారంటారా?
గెలుస్తారు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగున్నదండి.
బాగానే ఉంది. అంటే మరి జనాలు అసలు పట్టించుకోవట్లేదు, అభివృ అభివృద్ధి ఏం పరచట్లేదు అంటున్నారు కదా.
బా లేదండి, పట్టించుకుంటున్నారండి.
పట్టించుకుంటున్నారు. మరి ఈసారి గెలుస్తారంట జగన్ గారు?
పట్టి గెలుస్తారండి.
ఈ సంక్షేమ పథకాలు పెట్టారు కదా, వాటి వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయంటారా?
ఉన్నాయండి.
అంటే ఈ సంక్షేమ పథకాలు మీ కుటుంబానికి ఏమైనా వస్తున్నాయండి?
అవునండి. ఆరోగ్యశ్రీ కార్డు వస్తున్నాయండి. నాకైతే చెయ్యి ఇరిగిపోయిందండి.
ఎలాంటివి వస్తున్నాయండి? ఉమ్.
నాకు జగన్ గారి ద్వారాగానే నాకు ఆపరేషన్ చేయించుకున్నానండి.
ఉమ్.
ప్లేట్లు వేసారండి.
ఉమ్.
ఇంకా మళ్ళీ తీయించుకోవాలి.
ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ద్వారానా?
అవునండి.
డబ్బులు ఏమైనా తీసుకున్నారండి అక్కడ ఏమైనా ఆరోగ్యశ్రీ మీద?
అక్కడ ఏం తీసుకోలేదండి.
అక్కడే మందులు అవన్నీ ఫ్రీగా ఇచ్చారా?
లేదు. ఇచ్చారండి.
ఉమ్. ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
ఉమ్.
బాగా లేదండి, తీసుకుంటలేదు.
లంచాలు తీసుకుంటున్నారండి, నిజమేనా? ఉమ్.
బాగానే చేస్తున్నారు.
రౌడీయిజం చేస్తున్నారంట.
లేదండి.
ఉమ్. ఆడపిల్లని కిడ్నాప్ కూడా చేస్తున్నారు, నిజమేనా?
లేదండి, చేయట్లేదు.
ఉమ్. ఇక మరి ఎమ్మెల్యే గారు ఎవరండి?
ఇది రంగరాజు గారండి.
మరి మంచిగా చేస్తున్నారు ఇక్కడ పరిపాలన?
చేస్తున్నారండి, మంచిగానే చేస్తున్నారు.
అలా జనాల్లోకి రావట్లేదు, సమ- సమస్యలు పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా.
లేదండి, పట్టించుకుంటున్నారండి.
ఉమ్.
మా కమిటీ హాల్ కట్టిస్తున్నారండి, ఎదరికొచ్చారు.
మరి మరి ఈసారి ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలుస్తారంటారా?
గెలుస్తారండి.
మరి అక్కడ జగన్ గారు గెలుస్తారంటారా?
గెలుస్తారండి.
గెలుస్తారంటారు.